ఫ్రెండ్స్ అందరికైతే గుడ్ మార్నింగ్. సో మా బావ అయితే నేనైతే ఊరికి పోయి అన్ని రోజులు 4-5 రోజులు అయితే నేను ఊరికి పోయి అయితే ఉన్నా. సో బట్టలు పిండకుండా అయితే ఇగో బకెట్ల నిండా అయితే నానబెట్టిండు. సో ఇప్పుడైతే ఇంకొక బట్టలు కూడా తీసుకొని వస్తాను.
ఇంకొక కాదు, ఇది లాగు లాగు.
అన్నీ ఇగో ఎవరైనా ఊరికి పోయినాక వాళ్ళు పిండుకోవచ్చుగా, నేనే వచ్చి పిండాలట మా బావకైతే.
మీరు వచ్చి అంటే నువ్వు వచ్చి ఏం చేస్తావు మరి?
అంటే నేను వచ్చేట బట్టలు పిండాలట.
ఈమె వచ్చి ఏం చేస్తుంది మరి?
మరి నేను అసలే రాకుండా అటే ఉంటే నెలల కొద్ది ఉంటే నేను వచ్చి కూర్చుంటున్నా.
నీకు పని ఉండాలి కదా, నువ్వు వచ్చి కూర్చుంటావు. ఎందుకు కూర్చున్నాడు ఎందుకని నీకు పని పెట్టాలనేసే కదా అదంతా.
ఆహా
ఇగో ఇది కూడా ఉంది, ఇది ఉతుకు ఉతుకు.
అది ఎక్కడ వచ్చి అదంతా బురద పాయింట్ మొత్తం పైన తన బావ. సో ఇది ఫ్రెండ్స్ మా బావ పరిస్థితి చూడండి, బట్టలు పిండుకోవడం కూడా చేత కాకుండా ఇట్లనే ఉంచిండు. సో అందరికీ బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేసి అయితే కామెంట్ చేయండి.
చూసినావు అమ్మ ఎట్లా అంటాందో?
అమ్మ చూస్తుంది, అమ్మకేంది, అమ్మ అయితే పని చేస్తుంది. నువ్వేం పని చేసినావు అయ్యా?
నేనేం.